నేను టీచర్గా సింగిల్గా పనిచేసిన దానికంటే ఫెడరేషన్లో చేరిన తర్వాత నా అవగాహనలో మార్పు వచ్చేసింది. నేను విద్యార్థి సంఘంలో ఉన్నప్పుడు కూడా కొంత ఉండే, ఇక్కడికి వచ్చిన తర్వాత మరింత దగ్గరగా నేను చూడడం మొదలుపెట్టిన. ఎందుకంటే తరగతి గదిలో అన్ని రకాలైనటువంటి విద్యార్థులు సమాజాన్ని అక్కడ ప్రతిబింబించేలాగా తరగతి గది ఉంటుంది. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళను మార్చుకోవడం అనేటువంటిది ఒక బాధ్యతగా స్వీకరించిన తర్వాత ఒక గొప్ప అనుభూతి ఉంది. అదే సమయంలో ఉపాధ్యాయులు సరిగా పనిచేయడానికి మనం సమయం ఇవ్వాలి అనేటువంటిది ఇక నిర్దేశం టీపీటీఎఫ్లో అప్పుడున్నటువంటి ఏపీటీఎఫ్లో నేను నేర్చుకున్నాను. అట్లా ఒకవైపు సమాజం, ఒకవైపు విద్యారంగము, రెండో వైపు కుటుంబం, ఈ మూడింటిని సమదృష్టిలో చూడడంలో కుటుంబాన్ని నేను కాస్త నిర్లక్ష్యమే చేసిన నిజానికి. ఆ పరిస్థితులలో నన్ను ఎదిగించుకున్నది ఫెడరేషన్, అంటే ఆ రోజు ఉన్నటువంటి ఏపీటీఎఫ్. నీకు ఈ నిర్దేశం ఉన్నది, నువ్వు ఈ సమాజం కోసం ఇది పనిచేయాలని చెప్పింది ఫెడరేషన్. కనుక జీవితాంతం నేను బతికున్నంతకాలం ఫెడరేషన్ నేను మర్చిపోలేదు. ఎందుకనంటే నాకు నేనుగా ఉండవలసిన వాడిని నీకు నువ్వు కాదు, సమాజం కోసం నువ్వు అని నేర్పించింది ఫెడరేషన్. దానికోసం ఖచ్చితంగా బ్రతికున్నంతకాలం నేను కృతజ్ఞతా భావాన్ని ఖచ్చితంగా ప్రదర్శించాలి. దాంతోపాటుగా నిజాయితీగా ఉన్న వాళ్ళ ఎదుగుదల ఇందులో ఉంటుందని నిరూపించింది. నేను సామాన్యమైన కార్యకర్తను, మండల స్థాయిలో చేరినప్పుడు నేను మామూలైన వ్యక్తిని, కానీ ఇవాళ కాలక్రమంలో నన్ను రాష్ట్ర స్థాయి దాకా తీసుకొచ్చింది ఫెడరేషనే. నాకు నేనుగా రాలేదు. నీ పని చేస్తున్నటువంటి దాన్ని వాళ్ళే గుర్తించారు, వాళ్ళే జిల్లా స్థాయికి తెచ్చారు, వాళ్ళే రాష్ట్ర స్థాయికి తెచ్చారు, వాళ్ళే ఇవాళ అధ్యక్ష స్థాయికి తెచ్చారు. నా పనిని ప్రోత్సహిస్తున్నటువంటిది కూడా ఫెడరేషనే. కాబట్టి ఎప్పటికీ నేను రుణపడే ఉంటాను.